Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అందరికీ నచ్చే ఈవినింగ్ స్నాక్. ఇక్కడ నేను గోధుమ పిండితోని Mysore bonda చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మైదా పిండి బోండాల కంటే బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. అస్సలు లేట్ చేయకుండా ఈ బోండాలు ఏ విధంగా చేసుకోవాలనో ఫటాఫట్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ Mysore bonda కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాని వేసుకోండి. వంట సోడా మరీ ఎక్కువగా వేయద్దండి, ఎక్కువగా వేసారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి జస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే కలుపుకోండి. వాటర్ అన్నీ ఒకేసారి వేయొద్దండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, పిండిని కనీసం రెండు నిమిషాలన్నా ఈ విధంగా బాగా కలిపారంటే మనకి బోండాలు బాగా పొంగి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, నేను ఇక్కడ కొద్దిగా గట్టిగానే కలుపుకున్నాను. ఫస్ట్ ఇలా కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. మనం నానబెడతాం కాబట్టి నానేలోపు మరి కొద్దిగా లూజ్గా అవుతుంది కాబట్టి ఫస్ట్ పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఈ విధంగా గట్టిగానే కలుపుకొని పెట్టుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంట సేపు పిండిని నాననివ్వండి. గంట తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఎంత లూజ్గా అయిందో చూస్తున్నారు కదా. కాబట్టి ఫస్ట్ మనం పిండి కలుపుకున్నప్పుడు పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకున్నారంటే మనకి నానే వరకు కొద్దిగా లూజ్ అయ్యి పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. కనుక మరీ లూజ్గా అయిందనిపిస్తే మరి కొద్దిగా గోధుమ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత బోండాల్లాగా కొద్ది కొద్దిగా వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోండి. ఈ విధంగా మనం bonda వేయంగానే పైకి రావాలి. ఈ విధంగా వస్తే మనకి ఆయిల్ అనేది మంచిగా కాలినట్టు. ఈ విధంగా ఆయిల్లోకి సరిపోయినన్ని బోండాలు వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేసుకునే కడాయి అనేది కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోండి. అప్పుడు మనకి ఎక్కువ బోండాలు పడతాయి, అలాగే అన్ని వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. బోండాలు కానీ పునుగులు కానీ ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా స్పూన్తో పైనంగా ఈ విధంగా రౌండ్గా అనుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్ని వైపులా ఈవెన్గా మంచి కలర్తోనే ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఆయిల్లోకి సరిపోయినన్ని బోండాలాగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నారంటే మన గోధుమ పిండి బోండాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ లెంది ప్రాసెస్ ఏం కాదు, ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తుంది. మైదా పిండిని బంద్ చేసి ఈ విధంగా గోధుమ పిండితో చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.